హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కువైట్లో అయితే మార్కెట్ అయితే చూపిస్తా. కూరగాయలు అండ్ ఫ్రూట్స్ మార్కెట్, పెద్ద మార్కెట్లో పది ఎకరాలు కాదు ఫ్రెండ్స్, ఇరవై ఎకరాల దాకా ఉంటుంది. ఒకసారి అయితే మీరైతే చూసేయండి, చాలా అయితే బాగుంటాయి. చూడండి ఒకసారి మీరైతే. ఇండియా నుంచి కూరగాయలు వచ్చేటి, అలాగే ఇతర దేశాల నుంచి కూరగాయలు వచ్చేటి, ఫ్రూట్స్ వచ్చేటి ప్రతి ఒక్కటి అయితే ఇక్కడికి వచ్చి ఇక్కడ లోడింగ్ చేసి తర్వాత అయితే కువైట్లో జమియాలకైతే అయితే పంపిస్తారు ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూసేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్. ఎంట్రన్స్ అయితే ఇలాగే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా అయితే పార్కింగ్ ప్లేసు, కార్లు ఇక్కడ పార్కింగ్ చేసి తర్వాత అయితే లోపలికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే లోపలికి అయితే వెళ్తున్నాం.
అటు పో తీసుకుంటా మళ్ళీ రా.
ఎందుకు నీ ఎంగంచా
పో. ఆయనకంటే ఎందుకు వచ్చేది?
ఇంగట్టా ఎట్టంటే అటు పోతా ఉండాలి అయితే.
పో తీసుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే కూరగాయలు, ఫ్రూట్స్ అంగిళ్ళు మొత్తం ఇక్కడే పెద్ద మార్కెట్ ఫ్రెండ్స్ ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూరగాయలు కూరగాయలు చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చి ఆకుకూరలు. చూడండి ఫ్రెండ్స్, పెద్ద మాల్ ఇదైతే. మొత్తం కూరగాయలు పండ్లు అన్నీ అయితే వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూరగాయలు కూరగాయలు ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, కూరగాయలు.
ఆడున్నా చూడ అరబా అరబా కాలమా. ఇప్పుడైతే చూడండి పైనుంచి అయితే వ్యూ అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. పెద్ద మార్కెట్ వ్యూ అయితే భలే ఉంటుంది చూడండి ఒకసారి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బా ఏందిరా ఏడ దిగేది ఇంకా? నచ్చారమ్మా.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ మా అన్న అయితే ఈ వస్తువులు అయితే కొనుక్కొచ్చుకున్నారు. ఇక్కడైతే కొంచెం తక్కువ రేట్, జమియాల కంటే ఇక్కడైతే కొంచెం తక్కువ రేటే. అందువలన వీడికైతే మంత్లీ ఒకసారి అయితే వస్తాం మేమైతే. Thanks for watching friends. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.